Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు 19వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించింది. స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చాను ఆధ్వర్యంలో రాము, శశి, మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రచారం చాలా గొప్పగా నిర్వహించబడిందని చెప్తా ఉన్నా. కంప్లీట్గా ఇది ముస్లిం కమ్యూనిటీతో నిండి ఉండే వార్డే. 80% పేదవారితోనూ మధ్యతరగతి కుటుంబీకులతోనూ ఉండే వార్డు ఇది. అంటే సంక్షేమ పథకాలు గడప గడపకు అంది ఉండే వార్డు. సంక్షేమ పథకాలు గడప గడప అందినాయి అంటే తప్పనిసరిగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి అనుకూలం ఉండే వాతావరణమే. ఈ వార్డులన్నీ కూడా అంతే. ఎక్కడ చూసినా కానీ ముస్లిం సోదరులు కానీ, ఇతర మతస్థులు, కులస్తులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనను అభినందిస్తూ ఉన్నారు. వారి సంక్షేమ పథకాల వెల్లువ వారి పేదరికానికి తోడుగా నిలబడిందని చెప్తా ఉన్నారు. వారి పిల్లల భవిష్యత్తుకు నాడు నేడు మన బడి పెద్దగా ఉపయోగపడిందని చెప్తా ఉన్నారు. ఇచ్చిన మాట కట్టుబడి డ్వాక్రా గ్రూపుల్లోని మహిళల యొక్క రుణాలు 200 కోట్లు చెల్లించినందుకు ధన్యవాదాలని చెప్తా ఉన్నారు. ఇన్ని మంచి చేసిన ఈయనను పోగొట్టుకోవాల్సిన అవసరమే ఉంది. చేస్తాడో చెయ్యడో మాట ఇచ్చి తప్పే చంద్రబాబు నాయుడు ఓటు వేయాల్సిన అవసరమే ఉంది. ఇచ్చిన వ్యక్తిని పోగొట్టుకొని అపనమ్మకం ఉండే వ్యక్తికి ఓటేయాల్సిన అవసరం మాకు లేదు నాయన. మేము ఆయన యొక్క రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. మా భవిష్యత్తుకు మళ్ళీ మేము బంగారు బాట వేసుకోవాలంటే జగన్ మేము ఓటేయాల. మా పిల్లలు బాగుండాలన్నా, మేము బాగుండాలన్నా, ముఖ్యంగా పేదవాళ్ళం బాగుండాలంటే జగన్ అధికారంలోకి రావాలి. మీరు చెప్పినా చెప్పకపోయినా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం. ఎవరు అడిగినా అడగకపోయినా మేము జగన్ సమర్థించే వాళ్ళమే. ఇది ప్రజల యొక్క నాడి, ప్రజల నోట్ల నుంచి వచ్చే మాటలు. ఇది క్షేత్రస్థాయిలో ఎవరు విలేకరులు కానీ ఇతర ఏ రాజకీయ పార్టీలు సంబంధం లేనట్టు పోయి విచారించుకుంటే కూడా కనపడే సత్యం ఇదే.
ఈరోజు జగన్ వెంట మాలాంటి నాయకులు ఉన్నా లేకపోయినా, మాలాంటి నాయకులు ఉన్నా లేకపోయినా విజయం జగన్ వైపే. జగన్ వెంట నడిచే నాయకులకు ప్రజల నుంచి గౌరవము, ఆ ఆదరాభిమానాలు లభ్యమవుతాయి. జగన్ తిరస్కరించే నాయకులకు మరొక నెల నెలన్నర కాలంలో రాజకీయ పరాభవం, అవమానాలు, ప్రజల చీత్కారాలే ఎదురవుతాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మోసం చేసిన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలహీనపరచాలని ఎవరు ప్రయత్నం చేసినా వారే రాజకీయంగా బలహీనపడిపోతారు మరొక నెల నెలన్నర కాలంలో. మీరు గమనించండి ప్రజలారా, జగన్ జనం వైపు పరిగెడతా ఉన్నాడు, చంద్రబాబు పొత్తుల వైపు పరిగెడతా ఉన్నాడు. ఈ ఒక్క వ్యత్యాసాన్ని గమనించండి. జగను జనం వైపు పరిగెడుతున్నాడు, నాకు జనమే, నాకు జనమే, నాకు జనమే కావాలా అని. చంద్రబాబు జనాన్ని వదిలేసి పొత్తుల వైపు పరుగులు తీస్తున్నాడు. నువ్వు పొత్తుకు వస్తావా, నువ్వు వస్తావా, పవన్ కళ్యాణ్, బీజేపీ, బీజేపీ కాకపోతే కాంగ్రెస్, కమ్యూనిస్టులు, పొత్తుల వైపు పరిగెత్తే చంద్రబాబు, జగన్ జనం వైపు పరిగెత్తే జగన్. ఈ వ్యత్యాసాన్ని ప్రజలు గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వార్డులో కూడా దాదాపు 30 కోట్లకు పైనే సంక్షేమ పథకాలకు సంబంధించి గడప గడపకు మా ప్రభుత్వం డబ్బిచ్చింది. ప్రతి సందులోనూ కావలసిన రోడ్డు, కాలువలు చాను నిర్మించగలిగారు. అంతేకాకుండా వ్యక్తిగతంగా కూడా ఇక్కడ స్థానిక నాయకత్వం, ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా సరే, మా పార్టీకి సంబంధించిన వాళ్ళు, చాను కావచ్చు, రాము కావచ్చు, శశి కావచ్చు, ఎవరు ఇక్కడ ఉండేవాళ్ళు, ప్రజలకు ఏ కష్టం వచ్చినా వీళ్ళు అందుబాటులో ఉంటున్నారు. అది ఏదన్నా కానీ ప్రమాదం కావచ్చు, పెళ్లి కావచ్చు, శుభకార్యం కావచ్చు, రోగం కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, లేకుంటే MRO office, MPDO office, police station, ఇంట్లో మరో సమస్య, ఆర్థిక ఇబ్బందులు ఏది ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఆ ఇంటి కుమారుల్లాగా ఉపయోగపడుతున్నారు. నేను ప్రతిసారి చెప్పేది అదే, జెండా ఎంత శక్తివంతంగా ఉంటుందో, జగనన్న పాలన ఎంత గొప్పగా ఉంటుందో, దానికి స్థానికంగా ఉండే వార్డులో ఉండే నాయకత్వం ప్రజలకు అందుబాటులో ఉండి తలలో నాలుకై వారి పేదరికానికి, వారి కష్టాలకు తోడుగా నిలబడగలిగితే నాలాంటి ఎమ్మెల్యేలను గెలిపించడం అన్నది అత్యంత సులభమవుతుంది. ప్రజలు వేయడానికి సిద్ధంగా ఉండాలి. ఆ ప్రజలను మరింత దగ్గర చేసుకోవాల్సిన బాధ్యత స్థానిక నాయకత్వాన్ని. అది మా పార్టీలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అది లభ్యమైంది. అంతా యువకులు ఉండడం, ఆసక్తిగా ప్రజల పట్ల కొద్దిగా ప్రేమాబంధాలను పెంచుకోవడం, వారి కష్టసుఖాల్లో ముందుకు ప్రయాణం చేయడం. ఈ వార్డులో కూడా నేను చెప్తా ఉన్నా కదా, 80% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వస్తే 20% మాత్రమే ఇతర రాజకీయ పార్టీలకు ఓట్లు వస్తాయి. నేను చెప్పినది ఏది కూడా అతిశయోక్తిగా చెప్పడంలే, కేవలం ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంచాలని చెప్పడంలే. అనాలసిస్ 100% నేను చేసే చెప్తాను. 80% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ వస్తాయి, 20% మాత్రమే తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఓట్లు వస్తాయి.